అసలు ఏ విధమైనటువంటి సూచనలు లేకుండా తొలగించారు, తప్పులు లేకుండా అటెండెన్స్ ఉన్నా కూడా తొలగించారు. కనీసం కొందరింటి అటెండెన్స్ సంతకం పెట్టడానికి లిస్టులో పోతే పోలీసులు పెట్టి బయట గెంటించారు. గెంటించి అటెండెన్స్ లేదని ఏదో సాకుతో వాళ్ళందరినీ వదిలిగించారు. గవర్నమెంట్ వచ్చి 3 నెలలు దాటిపోతుంది. టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసి ఇప్పటికీ ఆన్లైన్లో వాళ్ళ పేర్లు ఉన్న చేర్చుకోమని మేము మున్సిపల్ ఆఫీసుకి వినతిపత్రం ఇవ్వడానికి పోతే ఆయన అనుకోకుండా బాత్రూమ్ పోయేసి పోలీసులు ఫోన్ చేశాడు. మేము అక్కడ కూర్చోవడానికి ఎస్ఐ వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన సమక్షంలో వినతిపత్రం ఇచ్చాము. ఆయనతో ప్రవర్తించే తీరు మొత్తం వీడియో రూపంలో మేము అందరూ చూపించాము. మేము ఆయన దూషించామని చెప్పాడు. అతను నిజంగా ఎస్సీ ఎస్సీని మైనార్టీ అని నాకు కూడా తెలియదు. ఆయన ఇప్పుడు చెప్తాడు మైనార్టీ కేసు పెడతారు మీ మీదని. దీని అంతటి కారణం ప్రస్తుత రాజంపేట ఎమ్మెల్యే కావచ్చు, చైర్మన్ కావచ్చు, గత రోజుల్లో కూడా మా మీద ఎంఆర్ఓతో తప్పుడు కేసు పెట్టించారు. ఎందుకంటే వాళ్ళ అక్రమ ఆస్తులు బయట పెడుతున్నామని నా మీద వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర. ఇలాంటి కుట్రలకు మేము భయపడం. మేము ఎట్టి పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలను గౌరవిస్తాం తప్పితే ఎక్కడ నోరు జారం. ఒకసారి జారినట్టు చూపిస్తే మేము పూర్తిగా వాళ్ళు ఏ విధమైనటువంటి శిక్ష చేసినా అనుభవిస్తారు. ఇవన్నీ ఆరోపణలు తప్పితే ఆ మున్సిపల్ కమిషన్ మీద నాకు ఏ విధమైనటువంటి అగౌరవం లేదు. పెద్దరికంగానే గౌరవించాను. ఓన్లీ అమర్నాథ్ రెడ్డి సమంగా వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న కుట్ర, వాళ్ళ ఆస్తులు బయట పెడతామని, మున్సిపాలిటీలో వాళ్ళు చేసిన తప్పిదాలను బయట పెడతామని వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఎస్సీలు కొందరు రెచ్చగొట్టి పాపం అమాయకుల్ని కులానికి రాజకీయానికి పూస్తున్నారు. ఇదంతా అంతే తప్ప మేము చేసేటువంటి పొరపాటు కానీ నాతో పాటు వచ్చిన ఎవరు కూడా తప్పుగా మాట్లాడలేదు. కేవలం రాజకీయ కుట్రని మీకు తెలియజేస్తూ ఇలాంటి దుశ్చర్యలు పాల్పడద్దు. తప్పుడు కేసులు పెట్టి ఎవరు భయపడరు. తప్పుడు కేసులు పెట్టిన వారికి మాత్రం కఠినమైన శిక్ష పరిశీలన చేసి ప్రభుత్వం తీసుకుంటుంది అని తెలియజేస్తున్నాం.